మనం మాట్లాడే మాట కానీ, మనం చేసే పని కానీ అదుపులో లేకపోతే అది ఎంత దూరం వెళ్తుందో మన ఊహ కూడా తెలియదు. అందుకు చిన్న ఉదాహరణ, మనం నిన్న మొన్న చూస్తున్న మోహన్ బాబు వాళ్ళ ఫ్యామిలీ విషయం. వాళ్ళ ఫ్యామిలీ విషయం ఎవరికే కానీ ఒక ప్రైవసీ లైఫ్ అనేది ఉంటుంది. అందులో కొన్ని విషయాలలో మనము బయటి వ్యక్తులు జోక్యం చేసుకోవద్దు. అందరి ఇంట్లో ఉండేదే వాళ్ళ ఇంట్లో ఉన్నది. ఈ మీడియా వాళ్ళకి ఏం కావాలి? టీఆర్పీ రేటింగ్ పెరగాలి. మామూలుగా అయితే జనాలు చూడరు. ఇలాంటిది ఒక కాంట్రవర్సీ అయితే, ఇలాంటివి పెడితే జనాలు చూస్తారు, వాళ్ళకి టీఆర్పీ రేటింగ్ పెరుగుతుంది. కుదిరితే వాళ్ళ బాత్రూంలోకి వెళ్ళి కూడా ఏమైంది సార్ అని చెప్పి అడుగుతారు మైకులు పెట్టి. వాళ్ళ ఇంటి సంసారం వాళ్ళు ఏదో మాట్లాడుకుంటుండ్రు, తండ్రి కొడుకుల మధ్యలో ఏవో నడుస్తున్నాయి. వీళ్ళకేం సంబంధం మీడియా వాళ్ళకు? ఏం సమస్యలు లేవు అన్నట్టు, దేశంలో రాష్ట్రంలో ఏం సమస్యలు లేవు, ఇదే పెద్ద సమస్య అన్నట్టు చూపించడం ఎంతవరకు కరెక్ట్ నాకు అర్థమవుతలేదు. వాళ్ళు ఏదో బాధలు ఉన్నారు, వాళ్ళ ఇంటి సంసారం ఏదో నడుస్తున్నది. రాష్ట్రంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి? చదువు కానీ, వైద్య రంగం కానీ, విద్యారంగం కానీ, రవాణా రంగం కానీ చాలా చాలా సమస్యలు ఉన్నాయి. అవన్నీ చూపించాలి. అవి చూపిస్తే జనాలు చూడరు. ఎందుకంటే అవన్నీ రొటీన్ స్టోరీస్ అయిపోయినాయి. ఇది ఫ్రెష్ కాబట్టి ఆ TV9 అయితే మరి ఘోరంగా తయారయ్యిండు. వాళ్ళు ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. పోయి చెప్పండి సార్ ఏమైందంటే ఏం చెప్తారు, ఏం చెప్పమంటారు? వాళ్ళ ఇంటి సంసారం వాళ్ళు మాట్లాడుకుంటుండ్రు, మధ్యలో మీదేంది? ఇది సంగతి. కొట్టిండు. వాళ్ళు చూడు, ఇప్పుడు వాళ్ళ ఇంటి సంసారం బయటపడింది కాక ఇంకా మళ్ళీ ఇంకా పోలీస్ కేసులు, ఇప్పుడు వాళ్ళ హాస్పిటల్ జాయిన్ కావడం పెద్ద రచ్చ రచ్చ అయిపోయింది. ఉన్న టెన్షన్ సరిపోవన్నట్టు వాళ్ళ పాప మోహన్ బాబు వాళ్ళ భార్య కూడా ఇప్పుడు హాస్పిటల్లో జాయిన్ అయింది ఆమె. ఆయన హాస్పిటల్లో జాయిన్ అయిండు. ఈరోజేమో సిపి 10:30 కల్లా హాజరు కమ్మన్నాడు తండ్రి ఇద్దరు కొడుకులని. ఈ లొల్లి సరిపోలేదంటే ఇప్పుడు మెడకి ఇదో లొల్లి పడ్డది. ఎంతవరకు కరెక్టో ఏమో నాకు అయితే అర్థం కావట్లేదు ఇది. ఏదేమైనా సరే మీడియా వల్ల చాలా తప్పు. మీ టీఆర్పీ రేటింగ్ పెంచడం కోసము మరి ఇట్లా కొంచెం ఉండాలి. వాళ్ళు ఇన్వైట్ చేసి వాళ్ళు ఏమన్నా మాట్లాడతామంటే అప్పుడు వెళ్ళి ఏమైంది సార్ అని చెప్పి అప్పుడు అడగాలి. కానీ మీకు అధికారం ఉన్నది కానీ చెప్పి ఏమనంటే మీడియాపై దౌర్జన్యం, పోలీసులపై దౌర్జన్యం. కుదిరితే బెడ్రూమ్లో పోయి కూడా ఏమైంది, బాత్రూంలో పోయి కూడా అడుగుతారా? ఎవరికైనా ఒక ప్రైవసీ లైఫ్ అనేది ఉంటుంది, దానికి మనము విలువ ఇవ్వాలి. అట్లే మీ ఇంట్లో గొడవలు అయితే అట్లే మీరు బయటేస్తారా? మరి మీ ఇంట్లో అన్నదమ్ముల పంచాయతీలు, తల్లిదండ్రుల పంచాయతీలు ఏం కావా? భూమి పంచాయతీలు, ఇల్లు పంపకాల ఏం కావా? మీ యజమానులు కూడా ఏం కావా? మీ యజమానులు అట్లే పెడతారా? పోనీ ఇప్పుడు TV9, Andhra Jyothi ఇవన్నీ చూపిస్తున్నారు కదా టీవీలో. సమస్యలు లేవన్నట్టు మోహన్ బాబు, మోహన్ బాబు వాళ్ళ ఫ్యామిలీ విషయాలు మీకెందుకు? వాళ్ళు ఇన్వైట్ చేసి వాళ్ళు చెప్తే అప్పుడు మీరు ఇన్వాల్వ్ కావాలి.
మీ ఛానల్ యజమానులు ఉన్నారు, వాళ్ళకి కూడా గొడవలు ఉంటాయి. అట్లే పోయి ఇప్పుడు మీకు ధైర్యం ఉందా? మీ యజమానులు చూపించే ధైర్యం మీకుందా? చెప్పండి. లేదు. ఎందుకంటే అట్లా పెడితే మీది పోతుంది. అదే సంగతి. నేడు సమాజంలో విలువలు అనేటివి లేవు, విలువలు అనేటివి లేవు, ఏమి లేవు అసలు. మరి నీచాతి నీచంగా, మరి మీడియా అయితే నీచాతి నీచంగా తయారైంది. పాపం మోహన్ బాబు వాళ్ళది ఇప్పుడు చూస్తే వస్తా, ఏ డోర్ తీరా, లాక్ the. పాపం వాళ్ళది మరీ ఘోరంగా తయారైంది. ఒకటి అనుకుంటే మెడకు ఇంకో ఉచ్చు బిగుసుకున్నట్టు పాపం మోహన్ బాబు వాళ్ళ ఫ్యామిలీ చూడలేకపోతున్నాం. తండ్రి కొడుకులు అన్నప్పుడు ఏవో గొడవలు అయితేనే ఉంటాయి, తర్వాత సర్దుమణుగుతాయి. వాళ్ళ ప్రేమలు ఎక్కడ పోతాయి? వాళ్ళ డాడీ ఎంత కష్టపడ్డాడో మనకు అందా తెలియదా? వాళ్ళ పిల్లలు ఎంత మంచోళ్ళో మనకు తెలియదా? వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్ రా. దయచేసి కొద్దిగా ప్రైవసీ పాటించండి. వాళ్ళు కొంచెం బాధల్లో ఉన్నారు, కొంచెం మరీ పుండు మీద కారం చల్లినట్టు చేయకండి, అర్థం చేసుకోండి.